నమస్తే. ధ్యానంలో అంటే ధ్యానానికి ముందు ధారణ ఉంటుంది, తర్వాత ధ్యానం తర్వాత సమాధి ఉంటుంది యోగ పరిభాషలో. అంటే ధ్యానం చేయడానికి ముందు ధారణ అవసరము. ధ్యానం ఎందుకు చేస్తున్నామంటే సమాధి కోసం. సమాధి అంటే ఫలము, అలా ధ్యానము అంటే ప్రయత్నము, ధారణ అంటే లక్ష్యము. అదేవిధంగా ధారణ అంటే శబ్దము, ధ్యానము అంటే జ్ఞానము, సమాధి అంటే అర్థము. ఒక పని ఎందుకు చేస్తాము? ఫలం కోసం చేస్తాము. శబ్దాన్ని ఎందుకు మనం గ్రహిస్తాము? అర్థం కోసము. అంటే శబ్దము యొక్క అర్థం తెలవాలంటే జ్ఞానం అవసరము. ఇక మనకు పని యొక్క ఫలం రావాలంటే ప్రయత్నం అవసరము. అదేవిధంగా మనకు సమాధి లభించాలంటే ధ్యానం అవసరం. ధ్యానాన్ని చేయడం లోపల అంటే ధ్యానము బాగా జరిగితే మనకు సమాధి లభిస్తుంది. బాగా జరగాలంటే మొదలు ధ్యానానికి ముందు ఏం చేయాలనేది కూడా మనకు తెలియాలి. అది చాలా ముఖ్యం. ధ్యానానికి ముందు అంటే ధ్యానానికంటే 1-2 నిమిషాల ముందు అని కాదు. ధ్యానానికి ముందు అంటే మొత్తము దినమంతా, మొత్తం జీవితం అంతా, మన ఆహారం ఎలా ఉండాలి, వ్యవహారం ఎలా ఉండాలి, మన ఆలోచించే విధానం ఎలా ఉండాలి, ఇవన్నీ చాలా ముఖ్యం అవుతాయి. ఆలోచన విధానం సక్రమంగా లేదనుకోండి, మనం ఆలోచించే తీరు ధ్యానానికి సహకరిస్తూ ఉంటుంది. మన లోపల అంటే దినమంతా కూడా మనం అస్థిరంగా ఉన్నాం అనుకోండి, ధ్యానంలో స్థిరంగా అవడం కష్టం అవుతుంది. ఇక దినమంతా మనము స్మృతితోని లేమనుకోండి, అంటే తెలివిగా పనిచేయలేదనుకోండి, అప్పుడు ధ్యానం కూడా బాగా రాదు. అంటే మనము ధ్యానం కోసము దినమంతా కూడా ప్రాక్టీస్ చేయాలి. అంటే దినమంతా ప్రాక్టీస్ ధ్యానం కోసం కాదు, మనం చేసే పనుల లోపల ధ్యానం అనేది ఉండాలి. అంటే ధ్యానయుక్తంగా చేయాలంటారు. ధ్యాన్ సే పడో, ధ్యాన్ సే చలో, ధ్యాన్ సే కరో అని. అంటే మనం అన్నీ ధ్యానంతో చేస్తే నిజమైన ధ్యానం మనకు బాగా సిద్ధిస్తుంది. ఇక ఈ ధ్యానం సిద్ధించడం కోసమే శృతులు కానీ స్మృతులు కానీ బోధిస్తున్నాయి. అందులో ఉన్న విషయాలను మనం పాటించడం ద్వారా మనకు ధ్యానం సిద్ధిస్తుంది. ధ్యానం సిద్ధిస్తే అత్యుత్తమ ఫలమైన సమాధి లభిస్తుంది. ఆ సమాధి లోపల 26 తత్వాల దర్శనం జరుగుతుంది. 26వ తత్వమే పరమేశ్వరుడు. అంటే మనము పరమేశ్వరుని ఎక్కడ పొందుతాము అంటే మనలోనే పొందుతాం. మనలో ఎలా పొందుతామంటే ధ్యానం అనే సాధన ద్వారా పొందుతాం. ధ్యానం అనే సాధన లేకుండా పరమేశ్వరుని యొక్క యోగం మనకు కలగదు. అంటే పరమేశ్వరుని యోగం మనకు కలగాలంటే ధ్యానము చేసే పద్ధతి తెలియాలి మనకు. ధ్యానాన్ని సక్రమంగా చేయగలిగితే ఈ తత్వాలతో పాటు చివరి తత్వమైన అత్యున్నతమ తత్వమైన పరమేశ్వరుడు లభిస్తాడు. ఇక్కడ మనము ఈ ధ్యానాన్ని బాగా నిర్వర్తించడం కోసం ధ్యానము మిగతా విషయాల లోపల అది ఎలా సహకరిస్తుందో మిగతా విషయాలు కూడా ధ్యానానికి అలా సహకరిస్తాయి. అంటే పరస్పరం సహకరించుకుంటాయి. ఇక్కడ మనము లక్ష్యము, ప్రయత్నము, తర్వాత ఫలము అని పెట్టుకున్నాము. అంటే జీవితం అంతా కూడా లక్ష్యాలను సాధించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉండడమే జీవితం. ఇక జ్ఞానము లోపల కూడా శబ్దము, జ్ఞానము, అర్థము. అంటే మనము జ్ఞానాన్ని బాగా సంపాదించుకోవాలంటే శబ్దాలను అర్ధ రూపంలో మార్చుకోగలగాలి. అర్ధ రూపంలో మార్చడము అంటే జ్ఞానంతో సాధ్యమవుతుంది. అంటే జ్ఞానము శబ్దాలను అర్థరూపంలో మార్చుతుంది. ఇక ప్రయత్నము లక్ష్యాన్ని ఫలరూపంలో మార్చుతుంది. ఇక యౌగికమైన ధ్యానము మనం దేనినైతే ధ్యేయంగా పెట్టుకున్నామో దాన్ని సాక్షాత్కారం చేస్తుంది. అంటే మనము ఈ ధ్యానాన్ని, అసలైన ధ్యానాన్ని మనము సిద్ధింపజేసుకోవాలంటే మన పనులు కూడా ధ్యానాత్మకంగా ఉండాలి, మన చదువు కూడా ధ్యానాత్మకంగా ఉండాలి. దేన్నైనా చదువుతూ ఉంటే ఆ శబ్దాన్ని తీసుకొని దాని అర్థాన్ని పొందే జ్ఞాన సాధన చేయాలి. చేసినప్పుడు అది మనం చేసే అసలైన ధ్యానానికి పనికొస్తుంది. అదేవిధంగా ఏదైనా పనిని మనం చేస్తున్నప్పుడు ఫలితం వచ్చే వరకు పర్ఫెక్ట్గా చేయగలగాలి. అది కూడా మన అసలైన ధ్యానానికి సహకరిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసుకోవాలంటే మన మెదడునే ధ్యానాత్మకం చేసేసేయాలి. అంటే ధ్యానము అంటే మన సుఖానికి కూడా కారణం ఏంటిదంటే ధ్యానాత్మకమైన చదువు, ధ్యానాత్మకమైన పనులు, నిజమైన ధ్యానం. అంటే ధ్యానాత్మకమైన పనులు కానీ నిజమైన ధ్యానం కానీ ధ్యానాత్మకమైన చదువు మీద ఆధారపడి ఉన్నాయి. జ్ఞాన కర్మ ఉపాసన. అంటే జ్ఞానము బాగా పొందగలిగితేనే మనము కర్మ చేయగలము, కర్మ చేస్తేనే ఫలం వస్తుంది. అంటే జ్ఞానాన్ని అంటే చదువును చదివే తీరు మనకు తెలియాలి. చదివే తీరు తెలిస్తే ఆ చదువు మనకు జ్ఞానాన్ని కలిగిస్తుంది. జ్ఞానం ద్వారా కర్మ చేస్తాము, కర్మ ఉపాసన కలిగిస్తుంది. ఆ ఉపాసన అసలైన ధ్యానానికి సహకరిస్తుంది.
అట్లా ఒకదానికి ఒకదానితో సంబంధం ఉంది. మనము దేన్నైనా సాధించాలంటే మనము ధ్యానాత్మకంగానే సాధించాలి. అంటే ఎవరైతే ధ్యానాత్మకంగా ప్రయత్నం చేస్తారో వాళ్లకు భౌతిక ఫలాలు కూడా లభిస్తాయి. ధ్యానాత్మకంగా భౌతిక ఫలాలను సాధించే వ్యక్తికి నిజమైన ధ్యానం ద్వారా ఆధ్యాత్మిక ఫలం లభిస్తుంది. ఈ రెండిటికి అంటే అసలైన ధ్యానానికి ధ్యానాత్మకమైన పనులు అవసరము. ధ్యానాత్మకమైన పనులు చేయాలంటే ధ్యానాత్మకమైన చదువు అవసరం. అంటే జ్ఞానం ముఖ్యం మొదలు. ఆ జ్ఞానాన్ని బాగా పొందే తీరు మనకు తెలిస్తే కర్మలు బాగా చేస్తాము. కర్మలు బాగా చేస్తేనే మనకు అసలైన ధ్యానం సిద్ధిస్తుంది. ఇక్కడ మన లక్ష్యము అంటే ఆనందంగా ఉండడం. ఆత్మకు ఏమి లక్ష్యం ఉంది? సుఖపడడం. ఆల్టర్నేట్ గోలు సుఖమే ఉంటుంది. ఆ సుఖాన్ని పొందడం అనేది ఏ విధంగా పొందడము అంటే ఇలా, అంటే కర్మల ద్వారా, చదువు ద్వారా, అసలైన ధ్యానం ద్వారానే పొందుతాం. వేరే మార్గం లేదు. ఈ మూడు మార్గాలే. ఈ మూడు మార్గాల ద్వారా మాత్రమే మనము సుఖాన్ని పొందగలం. అంటే భౌతిక సుఖం కావచ్చు, ఆధ్యాత్మిక సుఖం కావచ్చు. అంటే ఆధ్యాత్మిక ఆనందం మాత్రమే ధ్యానం కాదు. అంటే ఒక ధ్యానం ఒక ధ్యానానికి సహకరిస్తుంది. ధ్యానాత్మకమైన కర్మలు, ధ్యానాత్మకమైన చదువు, ధ్యానాత్మకమైన సాధన, ఇవన్నీ కూడా పరస్పరం సహకరించుకుంటాయి. ఇవన్నీ కూడా అవసరమే. అంటే మనము సుఖంగా ఉండాలంటే ఈ మూడు రకాల ధ్యానాలు జరగాలి. చదువు ధ్యానం బాగుండాలి, కర్మ ధ్యానం బాగుండాలి, యోగ ధ్యానం బాగుండాలి. అంటే ఇవి పరస్పరం సహకరించుకుంటాయి. ఇందులో ఉత్తమమైనది ఏంటిది? యోగ ధ్యానం, అసలైన ధ్యానం. దాని ద్వారా లభించే ఫలము మామూలుగా కర్మల కంటే కూడా ఉన్నతంగా ఉంటుంది. అంటే కర్మ చేయాలంటే జ్ఞానం కావాలి కనుక జ్ఞానాన్ని పొందడం అనేది మొదలవుతుంది. అంటే మొదటి స్టెప్ ఏంటిదంటే అంటే చదువుకు సంబంధించిన ధ్యానం తెలుసుకోవాలి. తర్వాత స్టెప్ ఏంటంటే కర్మకు సంబంధించిన ధ్యానం తెలుసుకోవాలి. ఆ తర్వాత యోగాకు సంబంధించిన ధ్యానం తెలుసుకోవాలి. అంటే ఒకదానికొకటి సహకరిస్తాయి కనుక మొదటిది ఏంటిది అని అనుకుంటే మొదటిది అంటే చదువు ధ్యానం, అంటే ధ్యానాత్మకంగా ఎలా చదవాలి. తర్వాతది ఏంటంటే కర్మ ధ్యానం, అంటే ధ్యానాత్మకంగా కర్మలు ఎలా చేయాలి. ఆ తర్వాత యోగ ధ్యానం, అసలైన ధ్యానం ఎలా చేయాలి.
అంటే టోటల్గా మన జీవితం అంటే ధ్యానం. అంటే ఎవరిదైతే జీవితము ధ్యానాత్మకంగా ఉంటుందో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు. ఈ ధ్యానము అంటే ఏకాగ్రత మీద ఆధారపడి ఉంది, తర్వాత ప్రయత్నం మీద ఆధారపడి ఉంది. ఏకాగ్రత అనేది మనకు ఉండాలి. అంటే దేనినైతే సాధించదలుచుకున్నామో దాని మీద మనసు నిలిపి ఉంచాలి. అంటే దాన్ని సాధించాలంటే దాని మీద మొదలైతే మనసు నిలిచి ఉండాలి. అంటే లక్ష్యం మీదనే కేంద్రీకరించబడి ఉండాలి మనం. అంటే లక్ష్యం మీద కేంద్రీకృతులమై ఉండాలి. లక్ష్యము మీద మనస్సును స్థిరంగా ఉంచడము మొదటి స్టెప్. తర్వాత దానికి సంబంధించిన ప్రయత్నానికి సంబంధించిన జ్ఞానాన్ని పొందాలి. లక్ష్యం ఏంటిదో ఆ లక్ష్యం మీద మనసు నుంచి ఆ లక్ష్యాన్ని ఫలవంతం చేయడానికి కావలసిన జ్ఞాన సాధన చేయాలి. అంటే ప్రయత్నము లోపల జ్ఞానం ముఖ్యమైనది. అంటే మన ప్రయత్నము బాగా కొనసాగాలంటే మనము దానికి సంబంధించిన, అంటే దేని గురించి అయితే మనము ప్రయత్నం చేస్తున్నామో దానికి సంబంధించిన జ్ఞానం ఉండాలి. అది చాలా ముఖ్యం. ఆ జ్ఞానం ఉంటే మనము ప్రయత్నాన్ని బాగా చేయగలము. అంటే ప్రయత్నం ఎంత అధికంగా ఉంటే అంత ఫలం వస్తుంది, కరెక్టే. కానీ ఈ ప్రయత్నమునికి ఎక్కువ ఫలం రావాలంటే, అంటే తక్కువ సమయం లోపల తక్కువ శ్రమతోని ఎక్కువ ఫలం రావాలంటే ఎక్కువ జ్ఞానం ఉండాలి. అంటే జ్ఞానం మనం ఎంత పెంచుకుంటే అంత తక్కువ సమయం లోపల అంత తక్కువ శక్తితోని తొందరగా మనం ఫలాన్ని సాధించవచ్చు. ఏ ఫలమైనా, ఇందులో చదువు ఫలమైన, కర్మఫలమైన, యోగ ఫలమైన, ఈ మూడిటికి సంబంధించిన ఫలాలు మన జ్ఞానం మీదనే ఆధారపడి ఉన్నాయి. జ్ఞానము బాగా పొందగలిగితే మనము చదువునైనా కానీ, అంటే చదువు జ్ఞానం ద్వారా అధికమవుతుంది. అంటే మనం చదవడంలో ప్రారంభంలో కష్టం ఉంటుంది, తర్వాత మనము చదివిన చదువు చదివే చదువుకు పనికొస్తుంది. అంటే ఇక్కడ చదువు కూడా సాధించాలంటే కొంత అంటే బేసికల్ నాలెడ్జ్ ఉండాలి, అంటే ప్రైమరీ నాలెడ్జ్ ఉండాలి. అంటే మొదలు మనం జ్ఞానాన్ని సాధించడము ప్రారంభం చేస్తే ఆ జ్ఞానము ఇంకా జ్ఞానాన్ని పెంచే సాధనకు తోడ్పడుతుంది. ఆ జ్ఞానాన్ని పెంచుతూ పెంచుతూ పోతుంటే మనము కర్మలు చేయడానికి, అంటే మన జ్ఞానం ఎంత అధికమైతే కర్మలు అంత తక్కువ సమయంలో తక్కువ శక్తితో ఫలవంతం చేయడానికి మనకు పనికొస్తుంది. కర్మలు మనం ఫలవంతం చేస్తే యోగ ధ్యానం అనేది, అసలైన ధ్యానం అనేది సిద్ధిస్తుంది. కర్మలు అంటే మంచి కర్మలు. కర్మలు అంటే ఏదో ఒక కర్మ చేయడం కాదు. అంటే మొదలు కర్మల సెలెక్షన్, అంటే మనం ఏమి చేయాలి, ఏ కర్మ మనకు అంటే మన సంపూర్ణ శాశ్వత ఆనందానికి పనికొస్తుందో ఆ కర్మలు మనం మొదలు నిర్ణయించుకోవాలి. ఇది కూడా ఎలా సాధ్యమవుతుంది? జ్ఞానంతోనే. జ్ఞానము ద్వారా ఏమి చేయాలి, ఏమి చేయకూడదు. వేదము జ్ఞాన, కర్మ, ఉపాసన అనే మూడు రకాలుగా ఉంది. త్రైవిధ్య రూపంలో వేద జ్ఞానం అంతా అని చెబుతారు. దీని అర్థం ఏంటంటే జ్ఞానం అంటే కర్మకు సంబంధించిన జ్ఞానం. అంటే కర్మ బాగా చేయాలంటే మొదలు ఏ కర్మ చేయాలని చెప్తుంది వేదము, తర్వాత కర్మ ఎలా చేయాలో చెప్తుంది. రెండు కూడా వేదంలోనే ఉంటాయి. ఏ కర్మలు చేయాలి, ఎలా చేయాలి, ఏ కర్మలు వదలాలి, ఎలా వదలాలి, ఇవి రెండు ఉంటాయి. కనుక మనము అంటే మొదలు ఏ కర్మలు చేయాలో తెలుసుకోవాలి, ఏ కర్మలు చేయకూడదో తెలుసుకోవాలి, తర్వాత చేయకూడని కర్మలు ఎలా వదలాలో తెలుసుకోవాలి, చేయవలసిన కర్మలను ఎలా పొందాలో తెలుసుకోవాలి. ఇది కూడా జ్ఞానం ద్వారా లభిస్తుంది. ఆ తర్వాత జ్ఞానము తర్వాత మనము ప్రయత్నం చేసామనుకోండి, తప్పకుండా ఫలం వస్తుంది. తక్కువ శక్తితోని తక్కువ సమయంతో మనం ఎక్కువ సాధించాలంటే ఎక్కువ జ్ఞానాన్ని పెంచుకోవాలి. ఎక్కువ జ్ఞానాన్ని పెంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఎక్కువ జ్ఞానము అంటే మనం నిరంతరము జ్ఞాన సాధన చేస్తుండాలి. నిరంతరము జ్ఞాన సాధన చేయడం ద్వారా మనము దేన్నైనా సాధించగలము. అంటే ఇక్కడ సాధారణ కర్మలకైనా అంటే జ్ఞానాన్ని పెంచుకోవడానికైనా జ్ఞానమే అవసరము, కర్మలు చేయడానికైనా జ్ఞానమే అవసరము, యోగాన్ని పొందడానికైనా జ్ఞానమే అవసరం. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నారు. అంటే చిత్తవృత్తులను నిరోధించే ప్రయత్నము యోగము. చిత్తవృత్తులు పూర్తిగా నిరోధించబడితే అది యోగం యొక్క ఫలం అవుతుంది. ఈ చిత్తవృత్తులను నిరోధించే ప్రయత్నము ధ్యానం అవుతుంది. అంటే ఈ చిత్తవృత్తులను నిరోధించాలంటే ఏంటి చిత్తవృత్తులు ఏంటివి, వాటిని ఏ విధంగా నిరోధించాలో తెలియాలి మనకు. చిత్తవృత్తులు ఏమిటి, వాటిని ఏ విధంగా నిరోధించాలి, చిత్తవృత్తులు ఏంటియో తెలిస్తే వాటిని నిరోధించడం తెలుస్తుంది. అంటే వృత్తయ పంచతయ్యాహ క్లిష్టాక్లిష్టాహ అని ఉంది. క్లిష్ట అక్లిష్టాహ అని. వృత్తులు ఐదైనప్పటికీ దీని లోపల క్లిష్టము అక్లిష్టం అని రెండు రకాలు. మళ్ళీ అంటే క్లిష్టము అంటే కష్టాన్ని కలిగించేటి, అక్లిష్టం అంటే కష్టాన్ని కలిగించనివి. అంటే మనం ఇక్కడ ఏం చేయాలంటే యోగ సాధన లోపల క్లిష్టాన్ని కలిగించే వృత్తులను వదలగలగాలి, అక్లిష్టమైన వృత్తులను పొందగలగాలి.
క్లిష్టానికి అక్లిష్టానికి యోగశాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, క్లిష్టము అంటే క్లేశయుక్తమైన కర్మలను క్లిష్టము అంటారు, క్లేశరహితమైన కర్మలను అక్లిష్టము అంటారు. అంటే క్లేశరహితమైన కర్మలు మనం చేయగలగాలి, క్లేశయుక్తమైన కర్మలను వదలగలగాలి. అంటే ఆ వదలడమే యోగ. అంటే ఇక్కడ ధ్యానం లోపల క్లిష్టమైన కర్మలను వదిలే ప్రయత్నం చేస్తాము, అక్లిష్టమైన కర్మలను పొందే ప్రయత్నం చేస్తాము. కానీ మనకు చిత్తవృత్తులను నిరోధించడము యోగా అని చెప్పబడింది కదా. అంటే అక్లిష్టమైన వృత్తులను, అంటే క్లిష్టమైన వృత్తులను తొలగించడము మన యొక్క లక్ష్యం. క్లిష్టమైన వృత్తులు అంటే క్లేశయుక్తమైన వృత్తులను క్లిష్టమైన వృత్తులు అంటారు. అంటే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశంతో చేసే పనులను క్లిష్ట వృత్తులు అంటారు. ఆ క్లిష్ట వృత్తులను మనము చేయకూడదంటే ఈ క్లేశాలను వదిలిపెట్టాలి. క్లేశాలను వదలాలంటే ఏం చేయాలి? జ్ఞానాన్ని పొందాలి. అంటే క్లేశ సమాప్తి అనేది కేవలము జ్ఞానం ద్వారానే లభిస్తుంది. అంటే జ్ఞానాన్ని పొందితే మనము మంచి కర్మలు చేస్తూ మంచి ధ్యానం చేయగలం. అంటే మంచి జ్ఞానము, జ్ఞానాన్ని పెంచుతూ మంచి కర్మలు మనతో చేయించుతూ యోగ ధ్యానం లోపల మన చిత్తవృత్తులను నిరోధించే విధంగా చేస్తుంది. అంటే క్లేశరహితం చేస్తుంది. క్లేశరహితం కేవలము ఒక గంట సాధన చేసినప్పుడే కాదు, క్లేశాలు అనేటివి దినమంతా కూడా రాకుండా చూసుకోవాలి. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషం, అభినివేశం వీటి కోసము దినమంతా ప్రయత్నం చేయాలి, వీటిని దూరం చేసుకోవడం కోసము. తర్వాత అలా దూరం చేసుకొని మనము ధ్యానం లోపల సమాధి స్థితి పొందడం కోసము, క్లేశ సమాప్తి చేయడం కోసము ప్రయత్నం చేయాలి. అంటే ఇక్కడ క్లేశ సమాప్తి, సమాధి ప్రాప్తి. క్లేశాలు సమాప్తమైతేనే సమాధి ప్రాప్తి కలుగుతుంది. క్లేశాలను సమాప్తం చేసే ప్రయత్నము మనం దినమంతా చేస్తూ ధ్యానం లోపల క్లేశాలను పూర్తిగా సమాప్తి చేసి సమాధి స్థితిని పొందే ప్రయత్నం చేయాలి. అంటే ఒకదానికొకటి ఇవన్నీ కూడా లింక్ ఉన్నాయి. అంటే మనము ధ్యానాన్ని మనము సిద్ధింపజేసుకోవాలంటే జ్ఞానం అవసరం ఉంది, కర్మ అవసరం ఉంది, ఉపాసన అవసరం ఉంది, ఆ తర్వాత ఈ సాధన అవసరం ఉంటుంది. దినమంతా కూడా మనం చేసే ఆహారము, తీసుకునే ఆహారము, చేసే వ్యవహారము ధ్యానానికి సహకరిస్తుంటాయి. అంటే మనము అత్యుత్తమమైన ధ్యానాన్ని మనం పొందాలంటే ఈ ప్రయత్నం అంతా కూడా చేస్తుండాలి. ఈ ప్రయత్నం చేయకుండా అసలైన ధ్యానం మనకు సిద్ధించదు. అసలైన ధ్యానం సిద్ధిస్తే అన్నీ సిద్ధించినట్టే. అంటే అసలైన ధ్యానం మనకు సిద్ధించడం కోసం ఈ మానవ జన్మ వచ్చింది.
అసలైన ధ్యానాన్ని సిద్ధింపజేసుకోవడం కోసమే మానవ జన్మ వచ్చింది. మానవ జన్మ యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏంటిది? మనను మనం తెలుసుకోవడం, తదాద్రష్టు స్వరూప వ్యవస్థానం, మన లోపల మనం ఉండడము, మన లోపల ఉన్న పరమేశ్వరుని పొందడము. అలా మన లోపల మనం ఉండి మన లోపల ఉన్న పరమేశ్వరుని పొందినప్పుడే దుఃఖ నివృత్తి జరుగుతుంది. లేకుంటే దుఃఖము అనేది నివృత్తి కాదు, ఆవృత్తి అవుతుంది. ఎప్పుడు కూడా ఒక దుఃఖం పోతే ఇంకో దుఃఖం వస్తుంది. ఆ దుఃఖం మనకు పోవాలంటే ధ్యానము ద్వారా నివృత్తి చేయాలి. అంటే మానసిక వృత్తులను మనము శుద్ధి చేసుకుంటే మన ఈ కర్మలు కూడా శుద్ధి అవుతాయి. ఆ కర్మలు శుద్ధి అయితే మనం చేసే సాధన ఫలవంతం అవుతుంది. ఆ విధంగా మనము ప్రయత్నం చేసి ధ్యానాన్ని చేయాలి. ఈ ధ్యానం గురించి ఇంకా కూడా మనం తెలుసుకుందాము. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. నమస్తే.